హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes eighteen. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ అయితే kodiguddu vellulli karam. గుంటూరు మిర్చితో తయారు చేస్తున్న ఈ kodiguddu vellulli karam రైస్లోకి ఇంకా బిర్యానీలో కూడా మంచి టేస్టీగా అయితే ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసేయండి. మనం ముందుగా కోడిగుడ్లు అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసి ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు ఒక స్టీల్ పాత్రలో పెట్టుకొని ఉడికించుకోవాలి. అల్యూమినియం పాత్రలో పెట్టి ఉడికించుకుంటే కనుక వాటర్ మరకలు అల్యూమినియం పాత్రకి పట్టుకుంటాయి. అలా కాకుండా స్టీల్ పాత్ర అయితే బెటర్ అనమాట. అలాగే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఎండుమిర్చి ఒక గంట పాటు ఎండలో పెట్టుకుని కానీ, లేదంటే ఒక రెండు నిమిషాల పాటు డ్రై ఫ్రై చేసుకొని కానీ యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడే అంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఒక పెద్ద సైజు వెల్లుల్లి తీసుకొని ఈ విధంగా రెమ్మలు వలుచుకున్న తర్వాత ఇవి యాడ్ చేసేసుకొని ఈ విధంగా అయితే పౌడర్ తయారు చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అలానే ఎక్కువ బరకగా కాకుండా స్మూత్గా ఉండేలాగా అయితే పౌడర్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం ఉడికించుకున్న గుడ్లని పొట్టు తీసేసి చిన్న చిన్న ఘాట్లు అయితే ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని మనం స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టుకొని పాత్రలో కూరకి సరిపడేంత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. కాస్త వేడయ్యాక ఆయిల్ని కోడిగుడ్ని శుభ్రంగా ఒక వస్త్రంతో తుడుచుకున్న తర్వాతే ఫ్రై చేసుకోవటానికి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. లేదంటే ఆయిల్లో వాటర్ పట్టడం వల్ల పేలుతూ ఉంటాయి. కాస్తంత ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడానికి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే పడతాయి. నిదానంగా ఫ్రై చేసుకోండి, లేదంటే ఇది స్కిప్ చేసేయచ్చు. కొత్త వాళ్ళైతే స్కిప్ చేసేయమనే చెప్తాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్ మొత్తాన్ని పక్కకు తీసేసుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో మనం ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకొని చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో కర్రీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో అన్ని ఉల్లిపాయలు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని నిదానంగా కదుపుకుంటూ మనం మూత పెట్టుకొని ఉడికించుకున్నామంటే పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉల్లిపాయలు ఆయిల్లో ఫ్రై అవటానికి సమయం అయితే పడుతుంది. ఇలా నిదానంగా కదుపుకుంటూ మధ్య మధ్యలో ఉల్లిపాయనైతే ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక కరివేపాకు రెమ్మ కూడా యాడ్ చేసేసి ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. ఈ విధంగా నిదానంగా కదుపుకుంటూ మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కారం మొత్తం వేసేసి ఒక నాలుగు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసేసుకుంటూ ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకోకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, ఇవైతే ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ మొత్తం యాడ్ చేసేసుకొని నిదానంగా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడే అంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు పొడి కూడా యాడ్ చేసేసుకొని పసుపు పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదే విధంగా ప్రాసెస్ని ఒక టెన్ మినిట్స్ పాటు ఇంకా పచ్చి వాసన, మనం వేసిన మిర్చి తాలూకు పచ్చివాసన కానీ పసుపు పచ్చివాసన కానీ ఏది లేకోకుండా ఆయిల్ సపరేట్ అవుతుంది అనేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి కనుక ఫ్రై చేసుకుంటే ఎగ్స్కి బాగా పట్టుకుంటుంది, కారం కానీ ఉప్పు కానీ చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మరొక ఐదు నిమిషాలు ఇదే విధంగా కదుపుకుంటూ మనం టోటల్ టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకుంటే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పాత్ర అయితే పక్కకు తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, రైస్లోకి తీసుకున్న బిర్యానీలోకి తీసుకున్న చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం, అది కూడా గుంటూరు మిర్చితో. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.